మీరు చూసిన ఈ థంబ్నైల్ క్లిక్ బైట్ ఏమీ కాదు. గూగుల్ లాంచ్ చేసిన ఈ నోట్బుక్ ఎల్ఎం అనే యాప్ కొన్ని లక్షల బ్రేకప్స్ను ఆపుతుంది. కొన్ని కాపురాలను నిలబెట్టినా సరే ఆశ్చర్యమేమీ లేదు. అలాగే మీరు స్టూడెంట్స్ అయితే బాగా చదువుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అది ఎలా చేస్తుందో ముందు ఒక లేత లవ్ స్టోరీ ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేద్దాం. అనగనగా ఒక నిబ్బ, ఒక నిబ్బి. వాళ్ళు బీటెక్ ఫస్ట్ సెమ్లోనే ఎం వన్ ఎగ్జామ్ పోయిన వెంటనే లవ్లో పడ్డారు. గాఢంగా ప్రేమించుకుంటున్నారు. నిబ్బి పెంచుకుంటున్న కుక్క పేరు బడ్డీ. నిబ్బి ఎప్పుడూ ఆ కుక్క గురించే మాట్లాడుతూ ఉంటుంది. ఒకరోజు నిబ్బా ప్రేమను టెస్ట్ చేయడానికి నిబ్బి ఒక సీరియస్ క్వశ్చన్ అడుగుతుంది. బడ్డీకి ఫేవరెట్ ఫుడ్ ఏంటి? ఇంత ఇంపార్టెంట్ క్వశ్చన్కి నిబ్బా ఆన్సర్ చేయలేడు. కానీ ఈ నోట్బుక్ ఎల్ఎం అనే యాప్ ఆన్సర్ చేస్తుంది. ఈ ఒక్క క్వశ్చన్కే కాదు, ఏ రంగు డబ్బాలో ఆ స్నాక్స్ పెడుతుంది, ఆ కుక్కకి ఎక్కడ పడుకోవడం అంటే ఇష్టం, అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ యాప్ ట్రై చేయడానికి notebook LM dot Google dot కామ్కి వెళ్ళండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇది ఫ్రీ అప్లికేషన్, గూగుల్ అకౌంట్ ఉంటే చాలు. మీరు దీని మీద ఏ క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నారో పది వరకు అలాంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయొచ్చు. ఈ లేత లవ్ స్టోరీ ఎగ్జాంపుల్ గురించి నేను నిబ్బా నిబ్బి చాట్ అప్లోడ్ చేశాను. ఆ చాట్ చేసిన నిబ్బా గారిని నేనే అని నా మీద అబండాలు వేయకండి. ఈ చాట్ మెసేజెస్ కూడా నేను ఏఐతో జనరేట్ చేసినవే. స్క్రీన్ మీద కనబడుతున్న ఈ మెసేజెస్ జనరేట్ చేయడానికి ఇది నేను వాడిన స్క్రిప్ట్. ఈ డాక్యుమెంట్తో పాటు B Tech first year applied chemistry hand written notes కూడా అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేస్తున్న ప్రతి డాక్యుమెంట్లో యాభై వేల పదాల వరకు ఉండవచ్చు. ఇది యాక్సెప్ట్ చేస్తుంది. డాక్యుమెంట్స్ హ్యాండ్ రిటన్ అయినా పర్వాలేదు, తెలుగుతో పాటు ఏ భాషలో ఉన్నా పర్వాలేదు, ఆన్సర్ మాత్రం ఇంగ్లీష్లో ఇస్తుంది. క్వశ్చన్స్ తెలుగులో అడగొచ్చు. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన వెంటనే ఆ డాక్యుమెంట్స్పై క్వశ్చన్స్ అడగొచ్చు. వెంటనే సజెస్టెడ్ క్వశ్చన్స్, డాక్యుమెంట్ సమ్మరీ అవన్నీ వెంటనే జనరేట్ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత ఈ క్వశ్చన్స్ అడిగాను. నిబ్బి కుక్క పేరేంటి? నిబ్బి ఫుడ్ ఏ రంగు డబ్బాలో ఉంటుంది? నిబ్బా నిబ్బికి ఎన్నిసార్లు I love you చెప్పాడు? నేను సరదా కోసం ఈ ఎగ్జాంపుల్ తీసుకున్నాను. మీరు మాత్రం మీ స్టడీ మెటీరియల్ గురించి, మీ ప్రజెంట్ సిలబస్ గురించి, క్వశ్చన్స్ అడగడానికి, ఇంపార్టెంట్ సమ్మరీస్ గురించి, వీటన్నిటి గురించి మీరు వాడుకోవచ్చు. కొత్తగా వచ్చిన ఇంకొక ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటి అంటే, మీరు ఇచ్చిన టాపిక్పై, మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్పై హ్యూమన్స్ డిస్కస్ చేసుకుంటున్నట్లు ఒక పాడ్కాస్ట్ కూడా ఇది జనరేట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇచ్చిన అప్లైడ్ డాక్యుమెంట్స్పై ఇది జనరేట్ చేసిన పాడ్కాస్ట్ ఇది ఒకసారి వినండి.
Okay, so um, we're diving into organic chemistry today. Your notes on polymer technology, wow, they're uh, quite something.
It seems like you've been wrestling with some pretty complex stuff.
Yeah. I mean, polymers are like everywhere, right? Clothes, phones, even our food. But all the details, how they're made, what makes them unique, that's where I need you.
Yep.
Ready to break it all down.
Absolutely. Let's demystify polymers together, starting with the basics, then onto some cool real-world examples.
Perfect. My notes start simple. A polymer is basically a giant chain, and each link is a monomer. Like a necklace, each bead's a monomer, whole thing's the polymer.
Great visual. And those chains get crazy long, hence the high molecular weight.
మీరు మీ స్టడీ మెటీరియల్ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసుకొని ఒక పాడ్కాస్ట్ జనరేట్ చేసి మీరు జిమ్లో ఉన్నప్పుడు, ట్రావెల్లో ఉన్నప్పుడు ఈ పాడ్కాస్ట్ని వినొచ్చు. ఇలా ఒక స్టూడెంట్స్కి, అలాగే మీకు ఏవైనా డాక్యుమెంట్స్ ఉంటే దానిపై క్వశ్చన్స్ అడగడానికి, లాంగ్ డాక్యుమెంట్స్లో వెతకకుండా సమాధానాల గురించి ఈ యాప్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎంటర్టైనింగ్గా అలాగే ఇన్ఫర్మేటివ్గా ఉందని ఆశిస్తున్నాను. Please support this channel by subscribing to it. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో తెలియజేయండి.